గోమాసం నిల్వ వ్యవహారంపై సిట్టింగ్ జడ్జి CBIEnquiry జరిపించాలని బాపట్ల జిల్లా బీఎస్పీ పార్టీ అధ్యక్షులు GudheRajaRao డిమాండ్ చేశారు. శ్రీమిత్ర మెరైన్ ఏజెన్సీ యజమాని బాపట్ల వాసి సుబ్రహ్మణ్యం గుప్తపై వ్యాపార భాగస్వామ్యంలపై పూర్తి స్థాయిలో సిబిఐతో దర్యాప్తు జరిపించాలని బహుజన సమాజ్ పార్టీ ప్రభుత్వాన్ని కోరింది అన్నారు. SubrahmanyamGupta కోల్డ్ స్టోరేజ్లో 189 టన్నుల గోమాంసాన్ని ఎలా తీసుకువచ్చారు, ఎన్ని గోవుల్ని వధించారని ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు GudheRajaRao, బహుజన్ సమాజ్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మనం గత 2-3 రోజుల నుంచి ఎన్టీవీలో చూస్తున్నాం, సాక్షి టీవీలో చూస్తున్నాం, పత్రికలో చూస్తున్నాం. ఎక్కడ వినపడ్డా ఎవరి నోటైనా గోమాసం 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 ఎగుమతి గోమాసం ఎగుమతి. ఏంటిది? సుమారుగా 1,84,339 కేజీలు, సుమారుగా 189 టన్నుల మాంసం Mitra marine agency cold storage, Bapatla వాసుల cold storage, Mitra marine agency cold storage యజమాని SubrahmanyamGupta గారు స్టోరేజీలోకి సుమారుగా 180 టన్నుల గోమాంసం ఎలా వచ్చింది? 189 టన్నుల గోమాంసాన్ని తీసుకురావాలంటే ఎన్ని ఆవుల్ని వధించాలి? ఎన్ని ఆవులు ఎక్కడెక్కడి నుంచి సమకూర్చారు? ఈ FIR Mitra marine agency cold storage యజమానుల మీదే, ఆ కంపెనీ మీదే ఎఫ్ఐఆర్ అయింది. ఇప్పుడు నిన్న కాక మనం చూసాం, నిన్న చూసినట్టుకున్నాం, మన స్థానిక ఎమ్మెల్యే గారు SubrahmanyamGupta గారు టీడీపీ పార్టీకి సంబంధం లేదు, నా స్నేహితుడు అని అన్నారు. టీడీపీ పార్టీకి సంబంధం లేదు, స్నేహితుడు అని చెబుతున్నాడు. బాగానే ఉంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకి తెలియజేస్తున్నా, ఇదే సిచ్యువేషను, ఇదే సందర్భం ఏ మైనార్టీ సంబంధించిన వ్యక్తులు